Hi, hello, welcome to our channel. ఈరోజు ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ ఈ వీడియోలో చూపిస్తాను. లైవ్లో ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని సైజ్ బ్లౌజ్ లేకుండా మనం మెజర్మెంట్స్ ప్రకారం ఈ బ్లౌజ్ని కటింగ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మెజర్మెంట్స్ ప్రకారం ఈ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. బ్లౌజ్ పీస్ని తీసుకోవాలి. ఇక్కడ ఇట్లా ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఫోల్డింగ్ సైడ్ మన సైడ్ ఉంచుకోవాలి. ఫోల్డింగ్ సైడ్ మన సైడ్ ఉంచుకొని బ్లౌజ్ కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనం మార్క్ చేసుకుంటున్నాం కుట్లలోకి. ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత మనకు లెంత్ ఎంత అయితే కావాలో అంత లెంత్ తీసుకోవాలి. నాకు 14 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. 14 ఇంచెస్ని ఇక్కడ బ్లౌజ్ మీద ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నా. కనిపిస్తుంది ఇక్కడ 14 ఇంచెస్కి ఇక్కడ కింద 14, పైన చూడండి ఇట్లా 14 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుంటున్నా. ఇది blouse length. Blouse length 14 inches వచ్చింది కదా. ఇప్పుడు బ్లౌజ్ లూజ్ అనేది నాకు 10 ఇంచెస్ ఉంది. 10 ఇంచెస్కి ఇక్కడ మనం ఇక్కడ లూజ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫోల్డింగ్ సైడ్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఈ సైడ్ నుండి మనం బ్యాక్ పార్ట్ ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి 10 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
10 ఇంచెస్ మనకి ఖర్చులోకి కలిపి ఒక 1.5 ఇంచు మొత్తం ఇట్లా తీసుకున్నాం కదా. ఇక్కడ సైడ్ కూడా మనం మళ్ళీ 14 ఇంచెస్ దగ్గర మళ్ళీ మార్క్ చేసుకోవాలి. 2 సైడ్స్ కూడా ఇట్లనే మార్క్ చేసుకోవాలి. ఇట్లా మార్క్ చేసుకున్నాక ఈ మార్కింగ్స్ కూడా మనము అక్కడక్కడ ఇట్లా పెట్టుకోవాలి. 14 ఇంచెస్ లెంత్ తీసుకున్నాం కదా, ఆ మార్కింగ్స్ మనం అక్కడక్కడ పెట్టుకున్నాం అనుకో, మనకి ఎక్కడ క్రాస్ లేకుండా స్ట్రైట్గా క్రాస్ అనేది ఎక్కడ రాకుండా కరెక్ట్గా వస్తుంది కటింగు. కాబట్టి ఇట్లా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుంటే మాత్రం మనకి ఇక్కడ కూడా క్రాస్ అనేది రానే రాదు కటింగ్లో. ఇక్కడ అక్కడ అట్లా మార్క్ చేసుకొని ఇప్పుడు ఇట్లా ఫుల్గా ఇట్లా ఉంది కదా చూడండి. ఇట్లా మార్క్ చేసుకున్నా. ఇట్లా ఫుల్గా ఇక్కడ మనకి లెంత్ తర్వాత ఇక్కడ లెంత్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఫోల్డింగ్ ఇట్లా ఫోల్డింగ్ ఉన్న సైడ్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇట్లా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి లెంత్ మార్క్ చేసుకున్నాం 14 ఇంచెస్. తర్వాత ఇది వెడల్పు కింద ఉంది కదా, కింద ఒక 1/2 ఇంచు దగ్గర మనం మార్క్ చేసుకుంటే ఇది మనకి కుట్లలోకి పోతుంది. ఈ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నా కానీ ఇక్కడ నుండి ఇక్కడికి మనం బ్లౌజ్ వెడల్పు మనకి ఎంత అవుతుందో అంత, నాకు ఎంత వచ్చింది 10.5 ఇంచెస్ వచ్చింది. అది ఇక్కడ మార్క్ చేసుకున్నా. మార్క్ చేసుకున్నాక ఇప్పుడు మొత్తం మనం లెంత్ తర్వాత వెడల్పు ఉంది కదా, ఈ మనకు నడుము తర్వాత బ్లౌజ్ లెంత్ ఇవంతా మార్క్ చేసుకొని ఇట్లా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇట్లా అక్కడక్కడ మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకుంటే ఎక్కడ క్రాస్ లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీని ప్రకారం నేను ఇప్పుడు మళ్ళీ మెజర్మెంట్స్ చూపిస్తే ఇక్కడ షోల్డర్ తర్వాత నెక్వి, ఇక్కడ నెక్ వచ్చేసి 2 ఇంచెస్ పెట్టుకోవాలి. నెక్ 2 ఇంచెస్ దగ్గర ఇట్లా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చి 3 ఇంచెస్, మొత్తం 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
5 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా. ఇక్కడ ఆర్మ్ హోల్ వచ్చి ఆర్మ్ హోల్ 6 ఇంచెస్కి, ఇక్కడ 6 ఇంచెస్ చూడండి, ఇక్కడ 6 ఇంచెస్ కనబడుతుందా? 6 ఇంచెస్ దగ్గర ఇట్లా మార్క్ చేసుకోవాలి. ఇట్లా ఒక లైన్ డ్రా చేసుకుంటే ఇక్కడ మనకి స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాం అనుకో, క్రాస్గా ఎక్కడ ఉండదు. అలాగే ఇటు సైడ్ కూడా 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ 2 లైన్స్ని కూడా కలుపుకోవాలి. ఇట్లా 2 లైన్స్ కలుపుకున్నాక ఇక్కడ సెంటర్ పార్ట్ ఇక్కడ ఉంది కదా, ఈ పార్ట్ నుండి 1.5 ఇంచెస్ మనము 1.5 ఇంచెస్కి ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ హోల్ వస్తుంది మనకి. ఇక్కడ 1.5 ఇంచ్ మార్క్ చేసుకొని ఇక్కడ నుండి ఇట్లా ఈ లైన్ ఇట్లా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ అనేది మనకి వచ్చేస్తుంది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ దగ్గర 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నెక్ దగ్గర 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్క్ నుండి నెక్ లెంత్ మనకి ఎంత కావాలో ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ లెంత్ వచ్చేసి నాకు ఇప్పుడు ఒక 8 ఇంచెస్ పెట్టుదాం ఉంది బ్లౌజ్కి. మెజర్మెంట్స్ ప్రకారం చెప్తున్నా. ఇక్కడ 8 ఇంచెస్ దగ్గర నేను మార్క్ చేసుకుంటున్నా. మార్క్ చేసుకొని కింద వెడల్పు కావాలి కాబట్టి కొంచెం వెడల్పు కావాలనుకోండి 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. వెడల్పు వద్దు అనుకుంటే మాత్రం 2 ఇంచెస్ దగ్గరనే మార్క్ చేసుకోండి. కింద కొంతమంది డీప్గా తొడుగుతారు, కొంతమంది డీప్గా ఉంటే నచ్చదు కదా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నా. డీప్ వద్దు అనుకుంటే మాత్రం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. డీప్ కావాలి అనుకుంటే ఇక్కడ 2.5 ఇంచెస్కి, డీప్ వద్దు అనుకుంటేనేమో 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. డీపు వద్దు మాకు నార్మల్గా ఉండాలనుకుంటే 2 పాయింట్ అంటే 2.5కి మధ్యలో 2.25 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. అదే మనకు డీప్ అసలే వద్దు అనుకుంటే మాత్రం 2 ఇంచెస్ పెట్టుకోండి. నెక్ డీప్ వచ్చేసి అట్లా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు నాకు 2.5 ఇంచెస్ ఈ కస్టమర్ వచ్చేసి నాకు డీప్ కావాలన్నారు కాబట్టి 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నా. ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పైన ఇక్కడ ఉంది కదా, అక్కడ నుండి ఇక్కడ లైన్ డ్రా చేసుకోవాలి. ఫస్ట్ ఇట్లా లైన్ డ్రా చేసుకుంటే కిందకు వచ్చేసరికి కొంచెం వెడల్పుగా ఇట్లా డ్రా చేసుకోవాలి. ఇక్కడ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఇట్లా మార్క్ చేసుకుంటే ఇక్కడ మనకు రౌండ్ ఇక్కడ రౌండ్ని ఇట్లా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ నెక్ వచ్చేసింది కదా. మానస హాయ్ మానస.
లైవ్ చూస్తున్న వాళ్ళకందరికీ హాయ్ అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి లైవ్లో, నేను క్లియర్ చేస్తాను. ప్లెయిన్ బ్లౌజు ఎక్కువ మంది ఇట్లా షోల్డర్ జారుతుంది అని కంప్లైంట్ చేస్తారు కదా, అలా జారిపోకుండా ఉండాలంటే ఇక్కడ ఒక టిప్ చెప్తా, గమనించండి. ఈ నెక్ దగ్గర మనము ఇక్కడ నెక్ షోల్డర్ డ్రా చేసుకున్నాం కదా, neck 2 inches shoulder 3 inches draw చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు కొంతమంది షోల్డర్ పెద్దగా ఉంటుంది, కొంతమంది చిన్నగా ఉంటుంది. అలా ఎవరికైనా సరే ఇక్కడ చూడండి, నెక్ దగ్గర ఒక పావించు ఇట్లా లోపలికి డ్రా చేసుకోండి. నెక్ షోల్డర్ జారిపోతుంది అనుకుంటే ఒక పావించి ఇక్కడ లోపలికి డ్రా చేసుకోండి. తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం స్టిచ్ ఇక్కడ కొంచెం ఎక్కువగా వేసుకున్నారనుకోండి, మీకు షోల్డర్ అనేది జారిపోకుండా నీట్గా వస్తుంది. అది చూడండి. అయితే ఇప్పుడు నాకు షోల్డర్, ఈ కస్టమర్ షోల్డర్ ఏం జారిపోదు, కరెక్ట్గా ఉంటుంది కాబట్టి మీకు నేను 2 ఇంచెస్ తీసుకున్నాను. ఒకవేళ షోల్డర్ జారిపోతుంది అని ఎవరైనా కంప్లైంట్ చేస్తే ఇక్కడ ఒక పావించు ఒక కుట్టు మందం ఒక లోపలికి పెట్టుకొని మార్క్ చేసుకోండి. ఇట్లా కుట్టు మందం లోపలికి మార్క్ చేసుకున్నారనుకో, ఇట్లా మనకి షోల్డర్ అనేది జారిపోకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకునే విధంగా ఇప్పుడు కట్ చేసుకుందాం బ్లౌజ్ని. ఇప్పుడు ఎట్లా మార్కింగ్ చేసుకున్నామో అక్కడ మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండే కటింగ్ చేసుకోవాలి. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి మార్కింగ్ మీద నుండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకో సైడ్ ఉంటుంది కదా బ్లౌజ్ పీసు, హాఫ్ సైడ్ తీసుకోవాలి హ్యాండ్స్ కోసం. ఇంకో సైడ్ తీసుకొని దాన్ని ఇట్లా 2 ఫోల్డ్స్ ఆల్రెడీ ఉంది కదా, 2 ఫోల్డ్ ఉంది. ఇప్పుడు దీన్ని 4 ఫోల్డ్స్ చేసుకోవాలి. ఇట్లా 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 4 ఫోల్డ్స్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ మార్కింగ్ చేసుకోవాలి.
హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 9.5 ఇంచెస్. 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచు కుట్లలోకి పోతుంది. తర్వాత ఒక 1 ఇంచ్ వరకు మనం ఫోల్డ్ చేస్తాం కదా, ఇక్కడ 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటే మనకి హెమ్మింగ్ ఇట్లా చేస్తాం కదా, దానికి 1 ఇంచు. తర్వాత ఇక్కడ నుండి 9 ఇంచెస్కి బ్లౌజ్ లెంత్ వస్తుంది అనమాట. ఇక్కడ బ్లౌజ్ లెంత్ 9 ఇంచెస్ ఇట్లా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ పైన ఒక 1 inch, 1.5 inch, 1.5 inch వరకు ఇట్లా మార్క్ చేసుకోండి, స్ట్రైట్ లైను. ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి మనము హ్యాండ్స్ అనేది ఇట్లా కట్ చేసుకోవాలి, షేప్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుండి 9 ఇంచెస్, ఇక్కడ కూడా 1 ఇంచెస్కి హెమ్మింగ్ కోసం వదిలిపెట్టుకున్నాం కదా, అక్కడికి వదిలేసి ఇటు సైడ్ 9 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ చూడండి 9 ఇంచెస్కి మనం ఇక్కడ హ్యాండ్ లోత్ తీసుకుంటాం కదా, అది తీసుకోవాలి. ఇక్కడ 6 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాం. హ్యాండ్ లూజ్ వచ్చి 5 ఇంచెస్ ఉంది, 5 దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఒక 3 ఇంచెస్ పైన మళ్ళీ ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఆ 2 ఇంచెస్ ఏమో మనకి కుట్లలోకి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనం హ్యాండ్ షేప్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇక్కడ సెంటర్లో ఒక కట్ చేసుకోవాలి. ఇక్కడ జాయింట్ దగ్గర కూడా కట్ చేసుకుంటే హ్యాండ్ కూడా మనకు రెడీ అయిపోయింది. బ్యాక్ పార్ట్ హ్యాండ్ అయిపోయింది కదా. ఇప్పుడు మెయిన్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ సెట్ అయితే మనకి బ్లౌజ్ మొత్తం సెట్ అవుతుంది కాబట్టి ఇది మెయిన్ పార్ట్ అనమాట. ఇది నీట్గా అసలు మనము ఇది ఈ కట్టింగ్లోనే, ఫ్రంట్ పార్ట్ కట్టింగ్లోనే బ్లౌజ్ అంతా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని ఇక్కడ ఇట్లా ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా ఇట్లా మనం ప్లేస్ చేసుకోవాలి. ఇట్లా ప్లేస్ చేసుకున్నాక బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఇప్పుడు ఒకసారి మార్కింగ్ చేసుకోవాలి.
ఇక్కడ నెక్ దగ్గర ఒక 6 ఇంచెస్ తీసుకొని ఫ్రంట్ నెక్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం 6 ఇంచెస్ తీసుకుంటున్నా. తర్వాత కింది నుండి ఒక 2 ఇంచెస్ ఇట్లా బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ నుండి 2 ఇంచెస్ పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది షేప్ బెల్ట్ కోసం అనమాట. ఫ్రంట్ సైడ్ అలాగే ఇటు సైడ్ 2 సైడ్స్ కూడా 2 ఇంచెస్ 2 ఇంచెస్ పైకి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నెక్ దగ్గర అలాగే కింద మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నెక్ దగ్గర ఇట్లా రౌండ్ మార్క్ చేసుకుందాం. రౌండ్ చేసుకున్నాక ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ చంకలోతు తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లెంత్ మార్క్ చేసుకుందాం. చెస్ట్ లెంత్ 12.5 ఇంచెస్ ఉంది. చెస్ట్ లెంత్ ఇక్కడ మిడిల్ పార్ట్ నుండి ఇలా తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ నుండి మిడిల్ పార్ట్ దగ్గర నుండి తీసుకొని నాకు 12.5 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ 12.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నా. ఇది కస్టమర్ని బట్టి ఉంటుంది లెంత్. మనం మెజర్మెంట్ చేసుకుంటప్పుడు చెస్ట్ లెంత్ మెజర్ చేసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది.
దాన్ని మడత వేస్తావా? సరే.
మార్క్ చేసుకున్నాక మార్క్ చేసుకుందాం.
అది అది మజా.
ఫ్రంట్ పార్ట్ ఇట్లా మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
కలుపుకున్నావుగా.
ఇప్పుడు ఇలా ఈ షేప్లో పెడితే మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్కి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది కటింగ్ అనేది. మనం స్టిచ్ చేసుకున్నాక కూడా క్రాస్ అనేది నీట్గా ఉంటుంది.
దాన్ని మడత వేసుకున్నా చిన్న
ఇక్కడ మనం ప్లేస్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఈ ప్లేస్లో కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని పెట్టి కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది.
అవన్నీ ఇదే.
ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి.
కలుపుకోమా.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది.
దగ్గర ఇట్లా పట్టుకో.
హ్యాండ్స్, ఫ్రంట్ పార్ట్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇలా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్లోనే ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ నడుం పట్టి కట్ చేసుకుందాం. నడుం పట్టి కోసం కింద ఉంటుంది కదా క్లాత్, ఈ క్లాత్ని ఇప్పుడు నడుం పట్టి కోసం కట్ చేసుకోవాలి.
పట్టుకున్నా.
ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. షేప్ పట్టి ఎలా కట్ చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు లెంత్ 11 ఇంచెస్ తీసుకున్నాం కదా, 11 ఇంచెస్కి మనం ఒక హాఫ్ ఇంచ్ 11.5 ఇంచెస్ తీసుకున్నాం కదా, 11.5 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకుని ఇక్కడ లెంత్ మార్క్ చేసుకోవాలి.
ముందు ఎట్లా తెలిసింది?
11.5 ఇంచెస్ దగ్గర లెంత్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫ్రంట్ సైడు 3.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ 3.5 ఇంచెస్ దగ్గర ఇట్లా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ షేప్ బెల్ట్కి ఇంకొక సైడ్ 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇట్లా మిడిల్లో 2.5 దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్లని కలుపుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి.
ఆగలేవు, మళ్ళా ఖరాబ్ అవుతుంది.
ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది.
నువ్వు కొట్టావు.
Back part, front part, hands, shape belt, back belt అన్నీ వచ్చేసినాయి. ఈ విధంగా సింపుల్గా మనము కట్ చేసుకోవచ్చు ప్లెయిన్ బ్లౌజ్ అనేది. మనకి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. మీకు ఇంకా బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కానీ, డ్రెస్ కటింగ్ కానీ ఎలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కమెంట్ చేయండి, తప్పకుండా నేను షేర్ చేస్తాను. Thank you for watching.
అమ్మ.